ఇటీవలి కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. అందులోనూ సెలబ్రిటీల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పవలసిన పనే లేకుండా పోయింది. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకుల గురించి ప్రకటిస్తారు అనే విధంగా పరిస్థితి మారిపోయింది. కలిసి ఉండలేక స్టార్స్ ఇలా విడాకుల బాట పడుతున్నారు. చాలా మంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. తమ లైఫ్ పార్ట్నర్తో రాజీ పడకపోవడం, అత్తింటి గొడవలు, పెళ్లి తర్వాత కూడా కెరీర్ కొనసాగించడం, పర్సనల్ లైఫ్ను మెయింటైన్ చేయడం మొదలగు కారణాలతో విడాకుల బాట పడుతున్నారు. భాషతో సంబంధం లేకుండా సెలబ్రిటీలు చాలా మంది విడాకులు తీసుకుంటున్నారు. సూపర్ స్టార్లు సైతం తమ వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పి ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. చిరంజీవి కూతురు శ్రీజ, నాగబాబు కూతురు నిహారిక, నాగార్జున కొడుకు నాగచైతన్య, మోహన్ బాబు కొడుకు మనోజ్, రజనీకాంత్ కూతురు ఐశ్వర్య, పవన్ కళ్యాణ్ వంటి వారు విడాకులు తీసుకున్న వారి జాబితాలో ఉన్నారు. తాజాగా నటాషా, హార్దిక్ పాండ్యాలు సైతం విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల గురించి mega power star Ram Charan గతంలోనే చెప్పారని ఆయన అభిమానులు చెప్తున్నారు. ఆరెంజ్ సినిమాలో ప్రేమ ఎక్కువ రోజులు ఉండదనే విషయాన్ని ram charan అప్పుడే చెప్పారనే విషయాన్ని అభిమానులు గుర్తు చేస్తున్నారు. లవ్ కొంతకాలమే బాగుంటుందని చరణ్ ఎప్పుడో చెప్పాడని, ఈ సెలబ్రిటీల విడాకులు అందుకే జరుగుతున్నాయని ట్రెండ్ చేస్తున్నారు. లవ్ కొంతకాలం మాత్రమే బాగుంటుందని ఈ సినిమాలో చెప్పడం జరిగింది. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను మెగా బ్రదర్ నాగబాబు నిర్మించారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ గా నిలిచింది.